నువ్వు ఈ లోకంలో ఫలించి అభివృద్ధి చెందితే ఇంకొకరికి ఆశీర్వాదంగా ఉంటావు. నువ్వు నువ్వు దేవుని పట్ల నీవు భయము భక్తి కలిగి ఉంటే ఇంకొకరికి నువ్వు ఎలా ఉంటావు? ఈ లోకం విడిచిన తర్వాత ఆశీర్వాదంగా ఉంటావు. అంటే నువ్వు అలా కలిగి ఉన్నప్పుడు ఇంకొకరు ఏం చేస్తారంటే నిన్ను చూసి వాళ్ళు కూడా నీ దేవుడు నాకు కావాలి అంటారు. అంటే అలా కావాలి అన్నప్పుడు వాళ్ళు అలా దేవుడిలో ఉన్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు నీతో పాటు ఎక్కడికి వెళ్తారు? పరలోకానికి వెళతారు. అంటే ఇప్పుడు నిన్ను బట్టి ఏమొచ్చింది? ఆశీర్వాదం అనేది వచ్చింది. ఆశీర్వాదం అంటే ఏంటో తెలుసండి? ఈ లోకంలో జరిగే చాలా మంది చెబుతే విషయాలు ఏంటంటే ఈ లోకంలో స్వస్థతలు కాదండి. ఆశీర్వాదం ఏంటో చూడండి ఒకసారి. ఆ అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఒకటో అధ్యాయం మూడో వచనం. మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడును గాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించును. ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం మనకి ఎక్కడుందండి? ఎక్కడుంది? పరలోకములో ఉంది. నువ్వు నువ్వు మారి మంచిగా ప్రేమ కలిగి ఉంటే, దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉంటే, నీ మాటలు సరిగా ఉండి నీ ప్రవర్తన సరిగా ఉంటే ఇంకా చూసిన వారు ఏమనుకుంటారంటే ఆ నీ దేవుడు నాకు కావాలని వాళ్ళు కూడా నమ్ముకుంటారు. నువ్వు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుతావు, వారు కూడా పరలోకానికి చేరతారు. కానీ ఈ లోకంలో ఉండే విధానం, ఈ లోకంలో ఎంతకాలం అంటే కొంతకాలం దేవుడిచ్చిన ఆయుష్కాలం పూర్తి చేసుకొని వెళ్ళిపోతారు. తర్వాత నా లోకం ఈ లోకం విడిచినప్పుడు ఆ లోకంలో ఆనందము సంతోషం ఎప్పటి వరకు ఉంటుందంటే యుగ యుగాలు తరతరాలు కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఇంటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తును పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తూ అందరికీ వందనాలు.